Hi friends, welcome back to Basic tailoring for bigginers part three. ఈ వీడియోలో seam allowance అంటే kachu ante enti, kachu ఎక్కడ ఎంత ఇవ్వాలో చూద్దాము. ఇక్కడ నేను ఈజీగా చూపించడానికి రెండు ఫ్యాబ్రిక్స్ తీసుకున్నా. లాస్ట్ వీడియోలో చెప్పినా కదా, రెండు ఫ్యాబ్రిక్స్ స్టిచ్ చేయాలంటే ఎట్లా పెట్టుకోవాలో, మంచి వైపులు రెండు అతుక్కునేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. kachu అంటే ఏంటో చూద్దాము. kachu అంటే ఇప్పుడు మనం వీటిని రెండు ఫ్యాబ్రిక్స్ని స్టిచ్ చేసేటప్పుడు ఎంత అయితే ఎంత దూరంలో అయితే స్టిచ్ చేస్తామో, అంటే ఎంత క్లాత్ అయితే వదిలిపెట్టి స్టిచ్ చేస్తామో దాన్నే kachu అంటారు. Seam allowance అని కూడా అంటారు. సో ఇక్కడ నేను హాఫ్ ఇంచ్కి లైన్ కొట్టిన కదా, అంటే ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలిపెట్టినట్టు. ఇక్కడ పావు ఇంచుతోని మార్క్ చేస్తున్నా కదా, అంటే ఆ పావు ఇంచు మార్క్ మీద స్టిచ్ చేస్తే పావు ఇంచు ఖర్చు వదిలిపెట్టినట్టు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడ ఎంత వదిలిపెట్టాలో నేను చెప్తాను. సో మనం నెక్స్ట్ దగ్గర జనరల్గా పావించు ఖర్చు యూజ్ చేస్తాము. పావించు అంటే మన టేప్లో రెండే రెండు గీతలు, అంటే హాఫ్ ఇంచులో సగం. సో ఇక్కడ నేను ఇప్పుడు వన్ ఇంచుకి లైన్ మార్క్ చేస్తున్నా కదా, ఈ వన్ ఇంచు మనం ఫోల్డ్ చేసుకోవడానికి, అంటే మనం లెంత్ వైజ్గా ఫోల్డ్ చేసుకోవడానికి అట్లా యూజ్ చేస్తాం. హాఫ్ ఇంచు ఖర్చు ఏమో మనం చేతులు ఫోల్డ్ చేయడానికి కానీ అట్లా యూజ్ చేస్తాం. మనం మొత్తం డ్రెస్లో కానీ బ్లౌజెస్లో కానీ ప్రతి పార్ట్లో మనం వేరే వేరే ఖర్చు తీసుకుంటాము. ఈ లైన్ ఉంది కదా, ఈ ఫస్ట్ లైన్ అనేది పావించు ఖర్చు. మళ్ళీ నేను డ్రెస్సెస్ కటింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మళ్ళీ మెన్షన్ చేస్తూ ఉంటాను. ఇది బేసిక్గా అంటే బిగినర్స్కి డౌట్స్ వస్తాయి కదా, వాటి కోసమే ఈ వీడియో. ఇప్పుడు మనం పావించు ఖర్చు, హాఫ్ ఇంచ్ ఖర్చు, వన్ ఇంచ్ ఖర్చు కూడా ఎక్కడ యూజ్ చేస్తామో చూసినాం కదా. ఇప్పుడు టూ ఇంచెస్ ఉంటాయి కదా, టూ ఇంచెస్ ఖర్చు కానీ two point five inches, one point five inches, ఇవి మనం డ్రెస్సెస్కి కానీ బ్లౌజెస్కి కానీ సైడ్కి జాయిన్ చేసుకుంటాం కదా, అక్కడే యూజ్ చేస్తాం. ఎందుకంత ఎక్కువ తీసుకుంటామంటే మనం తర్వాత లూజు టైట్ స్టిచెస్ ఇప్పుకోవడానికి, సో మనం ఎక్స్ట్రాగా తీసుకుంటాం. ఇప్పుడు నేను ఒకటి స్టిచ్ చేసి చూపిస్తా. ఇప్పుడు నేను హాఫ్ ఇంచ్ ఖర్చు దగ్గర స్టిచ్ చేసిన, సో ఇది మొత్తం హాఫ్ ఇంచ్ ఉంటుంది చూడండి, ఇది హాఫ్ ఇంచ్ ఖర్చు అని అర్థం. సో మనం ఇట్లా ఫోల్డ్ చేస్తే లోపలికి హాఫ్ ఇంచ్ వెళ్ళిపోయింది కదా. సో మనం ఏదైనా కటింగ్ చేసేటప్పుడు ఎంత అయితే ఖర్చు ఇస్తున్నామో మనం నోట్ చేసి పెట్టుకోవాలి, అంతే ఖర్చుతోని స్టిచ్ చేసుకోవాలి ఏ డ్రెస్కైనా బ్లౌజ్కైనా. మనం నెక్ దగ్గర, స్లీవ్స్ దగ్గర, సైడ్ జాయింట్ల దగ్గర ఎంతెంత ఖర్చు యూజ్ చేయొచ్చో మనం ఇప్పుడు చూసినాం కదా. ఇప్పుడు మనం లెంత్ వైజ్ చూద్దాము. జనరల్గా కుర్తీ కోసం మనం కింద వైపున వన్ ఇంచ్, పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలిపెడతాం. అదే బ్లౌజెస్కి అయితే హెమ్మింగ్ చేసేటప్పుడు వేరేగా, పైపింగ్స్‌కి వేరేగా, ఒకవేళ పైపింగ్‌లో కూడా ఇన్విజిబుల్ పైపింగ్‌కి వేరేగా అట్లా ఖర్చులు మారిపోతూ ఉంటాయి. అవి నేను డ్రెస్ మనం స్టిచ్ చేసేటప్పుడు డ్రెస్సెస్‌కి చెప్తూ ఉంటాను ఎక్కడ ఎంత ఇవ్వాలి అనేది. ఇది జనరల్‌గా చూద్దాము. కుర్తీలకు కానీ లేకపోతే మన ఫ్రాక్స్‌కి కానీ కింద మామూలుగా మనం ఫోల్డ్ చేసి కుట్టుకోవడానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకుంటాం. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకుంటాం. సపోజ్ మనకి టెన్ ఇంచ్ ఫ్రాక్ కావాలి అని అంటే మనం ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ వదిలిపెట్టుకొని అదే వన్ ఇంచ్ ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఆ వన్ ఇంచ్ లోపలనే మనం ఇట్లా డబుల్ ఫోల్డ్ చేసి కుట్టుకుంటే ఫినిషింగ్ అయిపోతుంది. లెంత్ కూడా మనకి అదే టెన్ ఇంచెస్తోని వస్తుంది. చూడండి, నేను ఎక్కడికి మార్క్ చేశానో అక్కడికే ఫోల్డ్ చేసిన, సో అందులో మాత్రమే ఖర్చు వెళ్ళిపోతుంది. మన దగ్గర క్లాత్ తక్కువ ఉంది అంటే లెంత్ వైజ్గా అండ్ అక్కడ పట్టి హాఫ్ ఇంచుతో అట్లా కనబడడం మనకి ఇష్టం లేదనుకోండి, హాఫ్ ఇంచే ఖర్చు వదిలిపెట్టుకొని దాంట్లోనే ఫోల్డ్ చేసుకొని, అంటే మనం పావు ఇంచుతో ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. సో ఇట్లా ఇక్కడ నేను మార్క్ చేస్తున్నాను కదా, ఇది హాఫ్ ఇంచ్ మాత్రమే ఉంటుంది. ఇట్లా ఫోల్డ్ చేసుకొని లోపలికి ఫోల్డ్ డబుల్ ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవచ్చు. అంటే మన ఇష్టం, మనం లెంత్ వైజ్గా ఎంత కనిపించాలి అని అనుకుంటాను. అక్కడ పట్టి కూడా మనం డబుల్ ఫోల్డ్ చేసి కుట్టుకుంటే కొన్ని డ్రెస్సెస్ దగ్గర కింద పెద్దగా కనిపిస్తుంది. అదే కొన్ని వాటికి చిన్నగా ఫోల్డ్ చేసి కుట్టుకోవచ్చు మనం స్లీవ్స్ డబుల్ ఫోల్డ్ చేసేటప్పుడు అట్లా. ఈ tailoring for beginners series అనేది మీకు నచ్చిందా, ఎవరికైనా యూజ్ అవుతుందా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ ఇంకా బెటర్గా పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియోస్లో పైపింగ్, ఇన్విజిబుల్ జిప్ స్టిచ్చింగ్ అన్నీ కవర్ చేస్తాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.